చదువుకుంటున్న పాప అంజలి అనే ఒక అమ్మాయి ఇవాళ సూసైడ్ చేసుకుని చేసుకుని త్రీ డేస్ అయ్యింది. ఎందుకు, ఏ కారణం చేత జరిగిందనేది ఇవాళ ఆ అమ్మాయి రాసుకున్న డైరీలో పూర్తిగా ఏమేమి ఇబ్బందులు పడతా ఉంది, ఎవరు ఈమెని లైంగికంగా ఇబ్బందులు పెట్టారు అనే అంశం గురించి పూర్తి స్థాయిగా ఇందులో రాసుకోవడం జరిగింది. ఆ అమ్మాయి కూడా లాస్ట్ లో చెప్తా ఉంది, ఒక డ్రగ్ పేరు చెప్తూ నేను అది తీసుకుంటా ఉన్నాను, I will be dead and paralysed person అని మెన్షన్ చేస్తూ ఆ అమ్మాయి చెప్పింది క్లియర్ గా, నా యొక్క అవయవాల్ని దానం చేయాల్సిందిగా అని ఇందులో మెన్షన్ చేసుకుంటూ రాసింది. మరి నిజంగా ఇంతమంది వేల సంఖ్యలో మరి స్టూడెంట్స్ వచ్చి, మరి అమ్మాయి తాలూకా తల్లిదండ్రులు వచ్చి వాళ్ళ గ్రామం నుంచి అందరూ కూడా ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తా ఉన్నారు అని అంటే ఆల్మోస్ట్ రెండు గంటల నుంచి చేస్తా ఉన్నారు. ఇప్పుడు దాకా ఏ రకమైన అంశాల గురించి కూడా యాజమాన్యం వచ్చి కానీ ఆ అమ్మాయి పరిస్థితి ఏ రకంగా ఉంది, నిజంగా ఆ అమ్మాయి బతికి ఉందా లేదా అనే అంశాన్ని కూడా ఇప్పుడు దాకా ప్రకటించడం జరగల. మూడు రోజులు క్రితం జరిగినప్పుడు వాళ్ళు చెప్తా ఉన్నారు కుటుంబ సభ్యులు, కేవలము ఐసీయూలో కూడా పెట్టలేదు, కనీసం ఆ వెంటిలేటర్ పెట్టి వదిలేశారనే అంశం గురించి మాట్లాడుతూ ఉన్నారు. మరి నిజంగా ఇంత దారుణమైన ఘటన రాజమహేంద్రవరం నగరంలో జరగడము నిజంగా చాలా దురదృష్టకరం. నేను ఒకటే మెన్షన్ చేస్తా ఉన్నా, ఇప్పుడు దాకా ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? రెండు గంటల నుంచి ధర్నా చేస్తుంటే అక్కడ హాస్పిటల్లో ఉన్న అమ్మాయి పరిస్థితి ఏ రకంగా ఉంది అనేది ఇంకా ఇప్పుడు దాకా హాస్పిటల్ యాజమాన్యం ఇంకా ఏ రకమైన అనౌన్స్మెంట్ చేయలేదు. మరి ఇక్కడ ఇంతమంది స్టూడెంట్స్ అందరూ వచ్చి ఇక్కడ ధర్నా చేస్తున్నారు అని అంటే అసలు పరిస్థితులు ఏ రకంగా, ఆడపిల్లల పరిస్థితులు ఏ రకంగా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నాయనేది కూడా ఒక్కసారి ప్రజలు కూడా గమనించాలి. నేను ఒకటే అంశం చెప్తా ఉన్నా, రెండు గంటల నుంచి స్టూడెంట్స్ అందరూ కూడా వేల సంఖ్యలో ఇక్కడికి వచ్చి ధర్నా చేయాల్సిన అవసరం ఏముంది అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు ఈ అమ్మాయి క్లియర్ గా రాసింది, ఏమని రాసుకుని ఉంది, ఎవరైతే ఒక సూపరింటెండెంట్ ఉన్నాడో దీపక్ అనే ఒక వ్యక్తిని మెన్షన్ చేస్తూ మరి ఇందులో ఈ డైరీలో మెన్షన్ చేసింది. మరి ఇప్పుడు దాకా పోలీసు ఏం చేస్తా ఉన్నారు? ఈ ఘటన జరిగి మూడు నాలుగు రోజులైంది. మూడు నాలుగు రోజుల క్రితమే అమ్మాయి ప్యారలైజ్ అయిపోయింది అనేది మరి కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. మరి ఈ రకమైన ఘటన జరిగినప్పుడు ఎందుకు ప్రభుత్వం స్పందించట్లేదని ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఖచ్చితంగా ఇప్పటికైనా హాస్పిటల్ యాజమాన్యము అసలు అమ్మాయి పరిస్థితులు వివరాల గురించి ఇప్పటికి బయటికి తీసుకొచ్చి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది కాకుండా పోలీసులు ఇమీడియట్ గా కేసు నమోదు చేసి ఈ ఘటన ఎలా జరిగింది, ఎందుకు కారణాల చేత జరిగింది, దీన్ని పూర్తి స్థాయి దర్యాప్తు చేయాల్సిన అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా మరి డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా ఈ అమ్మాయికి న్యాయం జరగాలి, కుటుంబ సభ్యులకు న్యాయం జరగాలని పూర్తి స్థాయి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక్కసారి అండి, ఒక్కసారి ఈ రోజున ఒక్క సంఘటన అయితే నిజంగా చాలా బాధించిన అంశం ఏంటంటే, ఈ సంఘటన జరిగి మూడు రోజులైంది. మూడు రోజులు అయిన తర్వాత ఇవాళ కాలేజ్ పిల్లలందరూ కూడా వచ్చి రోడ్డు పైన కూర్చుని ధర్నా చేయడం వలన నిజంగా ఒక రకంగా చెప్పాలని అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, పూర్తి స్థాయి ట్రీట్మెంట్ ఎప్పుడు ప్రారంభమైంది అనేది నాకు తెలిసి మరి ఎప్పుడు జరిగింది, నిన్నటి నుంచి జరిగిందో లేకపోతే మరి ఎప్పటి నుంచి జరిగిందో. ఈ ఘటన జరిగి మూడు రోజులు అయినప్పుడు మరి ఇమీడియట్గా హాస్పిటల్ మేనేజ్మెంట్ ఎందుకు స్పందించలేదో ఒక ప్రశ్న అర్థం కాలేదు. రెండో అంశం ఏంటంటే, ఇవాళ పిల్లలందరూ కూడా వాళ్ళ ఫ్రెండ్కి ఈ ఘటన జరిగింది, మరి ఘటన జరిగినప్పుడు నిందితుడు ఎక్కడున్నాడు, నిందితుడు నిందితుడిని ఇప్పటికైనా అరెస్ట్ చేశారా లేదా? రెండో అంశం ఏంటంటే, మరి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇమీడియట్గా స్పందించి ఏదైతే ఆ నిందితుడు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఈ లెటర్ కూడా బుక్లో కూడా డైరీలో కూడా చదివాము, ఆ అమ్మాయి రాసుకున్న అంశం కూడా ఏమేం జరిగింది, ఏ రకంగా లైంగిక లైంగికంగా వేధించారనే అంశం పైన కూడా దీనిపైన రాసి ఉన్నారు. మరి నిజంగా చాలా దురదృష్టకరం, బాధాకరం. మరి ఇలాంటి సంఘటనలు జరగకూడదు. ఇక్కడ ఏ రకమైన పొలిటికల్ టర్న్లు కానీ ఇంకోటి కానీ తీసుకునేదానికి లేదు. అమ్మాయికి న్యాయం జరగాలి, కుటుంబ సభ్యులకు న్యాయం జరగాలి. ఏదైతే ఈ ఘటనకి పాల్పడిన నిందితుడు ఎవరైతే ఉన్నారో ఇమీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అరెస్ట్ చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా పిల్ల ఆ పాప యొక్క పేరెంట్స్ తరపున పూర్తి స్థాయిగా మా మద్దతు ఉంటుంది. వాళ్ళకి ఏ రకమైన న్యాయము అన్యాయం జరగకుండా ఉండే విధంగా మేము పూర్తి స్థాయి బాధ్యత తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా కుటుంబ సభ్యులకి, గ్రామస్తులకి, స్టూడెంట్స్కి అందరికీ కూడా మెన్షన్ చేస్తున్నాము. కానీ ఇక్కడ ఒకటి నిజంగా బాధాకరం ఏంటంటే, ఇప్పుడు తన ఫ్రెండ్, ఆ ఫ్రెండ్ కూడా ఇందాక నేను లోపల ఉన్నప్పుడు కూడా నేను చూస్తూ ఉన్నాను. చూస్తూ ఉన్న అంశం ఏంటంటే మొత్తం అన్నీ కూడా అడిగి తెలుసుకుంటా ఉంది. అంటే వీళ్ళు కూడా డాక్టర్సే కాబట్టి, పిల్లలందరూ కూడా డాక్టర్సే కాబట్టి ఏ రకమైన తప్పుడు సమాచారం కూడా ఇవ్వడానికి అవకాశం లేదని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి పూర్తి స్థాయిగా అండగా ఉంటాం, బాధ్యత తీసుకుంటామని కూడా మరి మీకు అందరికీ కూడా తెలియపరుస్తున్నాము. ఒక అంశము డెబ్బై రెండు గంటలు అయిన తర్వాత ఇది వెలుగులోకి రావడం కూడా నిజంగా శోచనీయము, బాధాకరం అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.
చేయాలి నిందితుడిని వెంటనే.